ఫ్రెండ్స్, ఉంగరం అయితే గడ్డలు వేసి వెతుకుతున్నారు, చూస్తున్నారు ఫ్రెండ్స్.
ఇది ఆచారం ప్రకారంగా ఇదిగో చూస్తున్నారా, ఇది గడ్డలో అయితే కలిపేసి ఉంచేస్తున్నారు. ఇప్పుడు తీయాలన్నమాట. ఆడవాళ్ళు తీస్తారు, మగవాళ్ళు తీస్తారు అనేది
ఎవరు తీస్తారు అనేది చూద్దాం. సరదా చేస్తున్నారు ఎంతో ఆనందంగా ఫ్రెండ్స్. ఇలాగా పెళ్లి పందిరిలో ఈ విధంగా అయితే గుమ్మడి బద్దలు కొట్టుకొని ఈ విధంగా బురద బురద అయితే ఆడేసుకుంటారు ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారండి? నేనంటే బాలు. ఈరోజు సరికొత్త వీడియో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే మా ఊర్లో అయితే సాంప్రదాయం పెళ్ళి అయితే చేయబోతున్నాను అనమాట. అదే విధంగా అయితే మీకు చూపిస్తాను తప్పకుండా. అలాగే మీ ఊర్లో కూడా ఇలా చేసినట్లయితే కింద కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ఈ వీడియో అయితే చూపించడానికి ఫుల్గా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరు చూడండి చివరి దాకా. అది ఎలాగనేది మీకు చూసి మీ అభిప్రాయం అంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకైతే చివరి దాకా చూపించడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూపిస్తాను రండి. ఫ్రెండ్స్, పెళ్ళి అనేది రెండు అక్షరములైన
రెండు మనసు నూరేళ్ల జీవితం ముడిపడి అయితే ఉంటుంది. అయితే ఈ పెళ్ళిని ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కో రకంగా ఆచారము సాంప్రదాయంలో పాటించి జరుపుకుంటారు.
జరిపే పద్ధతులు ఒకటే అయి ఉండొచ్చు, కానీ పెళ్ళి మాత్రం ఒకటే కదా ఫ్రెండ్స్. ఏ వ్యక్తికైనా పెళ్ళి అనేది తప్పనిసరి కదా. అయితే ఈ వీడియోలో మా గిరిజన సాంప్రదాయం పెళ్లిలో పూర్తిగా చూపించడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పెళ్లిలో అయితే పంతులు గారు తమ ఒడియా భాషలో మంత్రాలు చదివి పెళ్ళి అయితే చేస్తారు. మేముండి ఊర్లో పెళ్లిలో డీజేలు, ఎటువంటి సౌండ్ సిస్టమ్స్లు ఎటువంటి లేకుండా వాళ్ళు సొంతంగా పాతపు కాలంలో డంపులు వాడుతారు ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ మిస్ అవ్వకండి, లేదంటే చాలా మిస్ అయిపోతారు. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్ అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి.
ఇది కేవలం ఇంట్లో దూర్పిస్తున్నారు కాబట్టి చిన్న పెళ్ళి అన్నమాట. ఈ విధంగా అయితే చేస్తారు మా ఊరిలో. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా చేస్తారు. పంతులు గారు అయితే ఈ విధంగా పూజ చేసి మంత్రాలతో చదివి ఈ విధంగా పూజలు అయితే చేసేస్తారు. ఇది మన గిరిజన సాంప్రదాయం.
ఇలాంటి సాంప్రదాయాల పెళ్ళిళ్ళు మీరు చూడొచ్చు, చూడకపోవచ్చు. కానీ మీకైతే దగ్గరుండి నేనైతే చూపించడం అయితే ట్రై చేస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవే అయితే మంగళాల స్నానం అయితే చేపిస్తున్నారు. ఎంతో సంతోషంగా హ్యాపీనెస్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేస్తారు మన గిరిజనులు. ఇది ఆచారం అన్నమాట. ఇది సాంప్రదాయం ప్రకారం చేస్తారన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేస్తారు. మంగళాల స్నానం అయితే ఈ విధంగా చేపిస్తారు. ఇప్పుడైతే బురదలో ఇంకా బురద బురద అయితే ఆడేసుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే గుమ్మడికాయ ఇచ్చారు, ఆ గుమ్మడికాయతో ఇప్పుడు బద్దలు కొట్టేసి ఆడేసుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో అయితే మేకలు కూడా ఇస్తారు పెళ్ళికి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బురద బురద అయిపోతారు. అంటే ఇప్పుడు ఈ పెళ్ళికి అయితే కాస్త మామూలే, కానీ కొన్ని పెళ్ళిళ్ళకి అయితే ఇంకా మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. బురద బురద అయిపోయి బాగా ఆడతారు
ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఈ విధంగా అయితే బురద బురద అయిపోతారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా సరదా అయితే చేస్తారనమాట. దీనికన్నా ఇంకా ఎంజాయ్ చేస్తారు. అదే మేక అయితే మేక ఇచ్చేవాళ్ళు మేక ఇస్తారు, కొందరు కోడి ఇస్తారు, కొందరు అయితే ఇలా గుమ్మడికాయ ఇస్తారు అనమాట.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా చేస్తున్నారు. ఇంటి నుంచి గడ్డకి వెళ్ళేంత వరకు ఇలా చేసుకుని పోవాలి. మళ్ళీ గడ్డ నుంచి ఇంటికి వచ్చే వరకు ఇలాగ చేయాలి. ఇది ఆచారం అన్నమాట. ఇదైతే ఈ విధంగా ఎందుకు చేస్తారంటే భార్యాభర్తలు కలిసి ఉండడానికి, ఇది జీవితాంతం తనకు తను తోడుగా ఉండడానికి ఈ విధంగా అయితే చేసుకుని వెళ్తారన్నమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలాంటి కల్చర్ మీరు ఎప్పుడైనా చూసుంటే కింద కామెంట్ చేయండి. మీ ఊర్లో కనుక ఇలా చేసినట్లు కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు పెడుతూనే ఉంటాం మా ఛానల్లో. నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇతర ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చిన్నపిల్లలు బాగా గుర్తుకున్నారు ఫ్రెండ్స్, చూస్తున్నారా? గడ్డ దగ్గరలో ఉన్నాం. ఇప్పుడైతే కిందకి దిగుతాం ఇప్పుడు కాసేపట్లో. అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే గడ్డకి వెళ్తారు అనమాట.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇప్పుడు అందరు వెళ్తారు గడ్డకి. ఇది ఆచారం అన్నమాట మనకి.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఇక్కడ మొదలైన ఆట ఉంది, అసలైన ఆట. చాలా ఇక్కడ బాగుంటుంది, చాలా బాగా ఆడుకుంటారు. మేము చిన్నప్పుడు అయితే చాలా బాగా ఆడుకున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి పిల్లలు వస్తే ఎప్పుడెప్పుడు వస్తాయి అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళము.
కానీ చాలా బాగుంటుంది. ఇది మామూలుగా చేశారు కాబట్టి ఫ్రెండ్స్ కొంచెం అటు ఇటు అనిపించింది. అలాగే ఇప్పుడు అంటే పెద్ద పెళ్ళి అంటే ఇప్పుడు అనుకో, పెద్ద పెళ్ళి అంటే చాలా బాగుంటుంది, అందరు వస్తారనమాట, భయంకర మనుషులు వస్తారు, చాలా ఎంజాయ్గా ఉంటుంది. ఇదైతే చిన్నది చేస్తారు, కాస్త పర్లేదు, నాకు కొద్దిగా బాగానే ఉంది అనిపించింది. చిన్నపిల్లలు అయితే బాగా సరదా అయితే చేశారు. నేనైతే కెమెరామెన్ అయిపోయాను ఫ్రెండ్స్, మరి చేయడానికి అయితే అవ్వలేదు సరదా. ఇప్పుడైతే అది ఏదో ఉంగరం లాంటిది గడ్డలు వేసి వెతుకుతారు ఫ్రెండ్స్. యాక్చువల్గా బిందెలు చేయాలి కానీ గడ్డలు చేశారు, ఏంటో మరి తెలీదు. ఇప్పుడు గడ్డలు వేసి నెతుకుతారు అనమాట అందరూ. అదే పిల్లలు పుట్టడానికి అంటారు కదా ఫ్రెండ్స్. అబ్బాయి తీస్తే ఒక పిల్లోడు పుట్టుతారు, ఆడది తీస్తే ఆడపిల్ల పుడుతుంది అనేసి అంటారు. ఇది ఆచారం ప్రకారంగా. ఇదిగో చూస్తున్నారా, ఇది గడ్డలో అయితే కలిపేసి ఉంచేస్తున్నారు. ఇప్పుడు తీయాలన్నమాట, ఆడవాళ్ళు తీస్తారు మగవాళ్ళు తీస్తారు అనేది ఇక్కడ వెతుకుతారన్నమాట. ఇప్పుడు గడ్డలో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వెతుకుతారు గడ్డలోనే. నాకు తెలిసి దొరకదు ఫ్రెండ్స్. అలా ఆడేసి మళ్ళీ గుంపులుగా వచ్చి తీస్తారు.
ఉంగరం అయితే ఎవరు తీస్తారో చూద్దాం, ఆడవాళ్ళ లేక మగవాళ్ళ చూద్దాం ఫ్రెండ్స్. ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగుంది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. బాగుంటేనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో ఉన్న వీడియోస్ ఇలా పెడుతూనే ఉంటాం. మా ఛానల్ చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, తప్పకుండా సపోర్ట్ చేయండి.
ఫస్ట్ స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు ఎలాగే వెళ్ళామో వచ్చేటప్పుడు కూడా అలాగే రావాలన్నమాట ఇంటి వరకు.
ఫ్రెండ్స్, పందిరి అయితే ఏ విధంగా కడతారో చూసేద్దాం ఫ్రెండ్స్. మన గిరిజనులు ఎంతో కష్టపడి ఈ విధంగా పందిరి అయితే తయారు చేస్తారు. అంకాకులు అయితే అంటిస్తున్నారు. నీట్గా అయితే డెకరేషన్ అయితే తయారు చేస్తారు. ఇది ఫ్రెండ్స్ నేను చూపించాలనుకున్న వీడియో ఇలాగా ఉంటుంది. మన గిరిజనులు అయితే సాంప్రదాయ ప్రకారంగా ఈ విధంగా అయితే జరుపుకుంటారు. ఇది ఫ్రెండ్స్ నేను చూపించాలనుకున్న వీడియో మన గిరిజనుల ఆచార్య సాంప్రదాయాల పెళ్లి. ఈ పెళ్లి అనేది ఎంతో ఘనంగా అయితే జరుపుకుంటారు. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అయిన వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, చూసారు కదా, మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అయిన వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. మా ఛానల్లో ఇలాంటి వీడియోస్ పెడుతూనే ఉంటాం ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసినట్లయితే మేము మీ ముందుకు కొత్తగా కొత్తగా వీడియోస్ పెడుతూనే ఉంటాము. మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.